Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఎలాంటి ఛానల్ పోస్ట్ చేసే ఎలాంటి అప్డేట్ కానీ రిక్రూట్మెంట్ డీటెయిల్స్ కానీ మీరు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అండ్ ఈరోజు కంటెంట్లోకి వెళ్ళినట్టయితే మనకు Staff Selection Commission North Region ఏదైతే ఉందో దాని నుంచి అయితే షార్ట్ నోటీస్ రిలీజ్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది regarding selection post examination phase ten two thousand twenty టూలో జరిగిన ఫేజ్ టెన్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో దాని గురించి షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనం దీంట్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం కొన్ని పోస్టుల క్యాండిడేట్స్ని అయితే డేట్ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ డేట్ చూసుకున్నట్టయితే మనకు document verification of eligible candidates of additional result result in respect of following post codes will be held on twenty fifth అని అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ రోజు అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అడిషనల్ రిజల్ట్స్ రిలీజ్ చేసి వాళ్ళని అయితే ట్వంటీ ఫిఫ్త్ రోజు కాల్ లెటర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు అటెండ్ అవ్వాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ అటెండ్ అవ్వాలంటే ఎస్ఎస్సి ఎన్ఆర్ ఆఫీస్ కా సిజిఓ కాంప్లెక్స్ న్యూఢిల్లీ న్యూఢిల్లీలో అయితే హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి అక్కడైతే అటెండ్ అవ్వాలి. అండ్ పోస్ట్ డీటెయిల్స్ చూసుకున్నట్టు ఏ పోస్ట్ వాళ్ళని పిలుస్తున్నారు అనేది N R one double six double two post name వచ్చేసి technical officer S and R. Total number of candidates select call letter ఎవరికైతే ఇష్యూ అయిందో వాళ్ళు ముగ్గురు, టోటల్ నెంబర్ ముగ్గురు. ఇది ఇనిషియల్ రిజల్ట్, అడిషనల్ రిజల్ట్ అంటే అడిషనల్ రిజల్ట్ కేటగిరీ ఇది. డేట్ ఆఫ్ డీవీ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ రోజు ఉంది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసరికి one double N R one double seven double two post name వచ్చేసరికి అకౌంటెంట్, ఒకరిని సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ పోస్ట్ కోడ్ వచ్చేసరికి N R one eight triple two handicrafts promotion officer ఇది. టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ముగ్గురు ఉన్నారు. సేమ్ డీవీ అయితే సేమ్ ఒకటే రోజు ఉండడం జరిగింది, ట్వంటీ ఫిఫ్త్ రోజు. టోటల్గా ఏడుగురిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఫేజ్ టెన్ నార్త్ రీజియన్లో ఇచ్చుంటే అండ్ రిజల్ట్స్ కోసం డీవీ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తుంటే ఫేజ్ టెన్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. మెయిల్స్ మెయిల్స్ కానీ ఎస్ఎస్సిఎన్ఆర్ వెబ్సైట్కి వెళ్ళి అడ్మిట్ కార్డ్స్ కానీ ఒకవేళ మీరు క్వాలిఫై అయినట్టయితే మీకు అడ్మిట్ కార్డ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి వెబ్సైట్కి వెళ్ళి. Admit card is likely to be uploaded shortly on S S C N R website. Website వచ్చేసరికి ఎస్ఎస్సి స్పేస్ ఎన్ఆర్ అని కొట్టండి, వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది.
త్వరలో అడ్మిట్ కార్డ్స్ అయితే అప్డేట్ అవుతాయని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ట్వంటీ ఫిఫ్త్ రోజే కాబట్టి అడ్మిట్ కార్డ్ అయితే తొందరనే అప్లోడ్ అవుతుంది. Candidates are advised to plan their travels accordingly అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఢిల్లీకి వెళ్ళాలి కాబట్టి ఎవరైనా మన తెలుగు క్యాండిడేట్స్ ఏపీ తెలంగాణ నుంచి ఉన్నట్టయితే రెగ్యులర్గా వెబ్సైట్ అయితే విజిట్ చేస్తూ ఉండండి. అడ్మిట్ కార్డ్ రిలీజ్ అయిన వెంటనే మీ ట్రావెలింగ్ కూడా షెడ్యూల్ చేసుకోండి. ఛానల్లో పోస్ట్ చేసే అప్డేట్స్ కంటెంట్ కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించి ఉంటే ఛానల్ని లైక్, ఈ వీడియో ప్రజెంట్ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇన్ఫర్మేటివ్గా మీకు ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేసే ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.